ఈ వాక్యం చాలా జాగ్రత్త లోతుగా వినాలి. దేవుడు మన దగ్గర ఉండాలంటే మరి ఎవరికి లోబడాలి? అది కాబట్టి దేవునికి లోబడి ఉండాలి. ఎవరికి లోబడి? దేవునికి లోబడి ఉండాలి. ఈ లోకములో ఈ పరిపాలన అంతా అపవాదదని శుక్రవారం మనం నేర్చుకున్నాం. అపవాద సాధనలో ఉందని నేర్చుకున్నాం. అపవాద సాధనలు ఉంటే ఏం చేస్తారండి అని మీరు అడగవచ్చు. యోహాను సువార్త 8:44 చూసుకుంటే అపవాదం అన్నవాడు సత్యవంతుడు కాదు, సత్యమందు నిలిచిన వాడు కాదని ఉంటుంది. వాడు చేయించే పనులు ఏంటంటే నారాచు సేపిస్తాడు, మనతోటి అబద్ధాలు ఆడిస్తాడు, స్త్రీ అని లేదు పురుషు అని లేదు పాపం చేయండి స్వతంత్రం అంటాడు. ఇక మీ ఇష్టం ఎలా జీవించినా మీకు విశాలం ఇచ్చేసాను అంటాడు. సస్తే నరకానికి కూడా వెళ్తాకి మీకు మంచి ఛాన్స్ ఉందంటాడు. అపవాది నడిపించే నడవడికి ఇది. దేవుడు ఏమంటాడంటే ఆయన సత్యమందు నిలిచినవాడు మన దేవుడు. అబద్ధం ఆడడు, అబద్ధం ఆడనివ్వడు. ఆయన దగ్గర బట్టి ఆయన ఆడడు, అబద్ధం ఆడితే ఆయన బిడ్డలు ఊరుకోడు. ఆయన పాపం చేసే దేవుడు కాదు, మన చేతే ఊరుకోడు. భార్య భర్తని దేవుడు ఏర్పాటు చేశాడు అంతవరకే. వాడు చేయమంటాడు, దేవుడు వద్దంటాడు. చేయమన్నవాడు అంటే ఇష్టము, వద్దు బాబు నేను పరిశుద్ధుని, మీరు కూడా పరిశుద్ధుడిగా ఉండండి, మీ పరలోక రాజ్యం ఇస్తానంటే ఆయన అంటే మనకి ఇష్టం అవదు. ఇక్కడ ప్రభు ఏమంటారు, ఇక్కడ ఏముందంటే దేవునికి లోబడి ఉండే అపవాదిని. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే దేవునికి దగ్గర ఉంటే అపవాది మీకు భయపడుతుంది. సత్యమే మాట. దేవునికి లోబడితే అపవాది భయపడుతుంది మీకు. తల్లిదండ్రులకి పిల్లలు లోబడితే బయట వారు పిల్లల జోలికి రారు, మనకు తెలుసు. పిల్లలు తల్లిదండ్రుల దగ్గర నుంచి వెళ్ళిపోతే దూరంగా బయట వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నా సరే చేస్తారు. ఎందుకంటే తల్లిదండ్రులు లేరు వాళ్ళకి, కానీ ఇష్టం వచ్చినట్టు చేస్తారు, అది మనకు తెలుసు. అలాగే నువ్వు దేవునికి లోబడి ఉంటే అపవాదిని బెదిరించగలదు. హల్లెలూయా. నువ్వు దేవునికి లోబడకపోతే అపవాది నీ నెత్తి మీద కూర్చున్నాను, నీ ఒంట్లోనే ఉన్నాను, నీ ఇంట్లోనే ఉన్నాను అని ఆడు ఇష్టం వచ్చి అలర చేస్తాడు. దానికి సాదృశ్యం అది. అపవాది ఎదిరించండి. ఎదిరించమన్నాడా ఊరుకోమన్నాడు దేవుడు? దేని ద్వారా ఎదిరించాలి? ప్రార్థన ద్వారాగా. హల్లెలూయా. అంతకంటే దెయ్యం పట్టుకున్నవాడు చీపు నడిచి కొడితే వెళ్ళదు. అప్పుడు మీ యొద్ద నుండి పారిపోను, దేవుని యొద్దకు రండి చాలు. ప్రభు అంటున్నారు, మీరు అప్పుడు దేవుని యొద్దకు రండి, నా ముందు మీరు దేవునికి లోబడండి, అపవాదం ఎదిరించండి, నా యొద్దకు రండి, ఆడు పారిపోను. అది మీరు తెలుసుకోవాలి. నువ్వు ఇంకా అంతకంటే తప్పి ఎలా చేసినా అది వెళ్ళదు.
గనుక ప్రియులారా, మన జీవితంలో నవ్వుతున్నాం అనుకోండి, దుఃఖం కలిగి ప్రార్థన చేయండి అని కింద ఉంటుంది. ఏడుతున్నాం అనుకోండి, అనుకుందాం, సంతోషించండి అని ఉంది. కింద చదివితే ముఖ్యమైన మాటలు మీకు చెప్తున్నా. నవ్వుతూ ఉంటారు చాలామంది, తప్పులేదు. అయితే మన జీవితంలో ఏడిచి ప్రార్థన చేసుకోండి. అలాగే ఏడుతున్నారనుకోండి, నవ్వు కలిగి ఉండండి. ఏడుపు శాశ్వతం కాదు, కొద్ది కాలమే. నవ్వు కూడా ఈ లోకంలో శాశ్వతం కొద్ది కాలమే. హల్లెలూయా. ఆ మాట ఎక్కడ ఉందని అడుగుతారేమో కొంతమంది, ఇక్కడ అడగరు, భయపడతారు, ఇంటికి వెళ్ళాక అడుగుతారు. ఒక అమ్మాయి అంది, పిల్లలు 2 జనాలు ఉన్నా కానీ మంచి మంచి ముక్కలు అడుగుతూ ఉంటుంది, మటన్ ముక్కలు. మొన్నండి పాస్టర్ గారు ప్రవచనాలు అవిశ్వాసులకి అన్నారు కదా అంది. అన్న. ఇంకోసారి అది అన్యజనులకే అన్నారు, అవిశ్వాసులకి అన్నారు, అన్యజనులకి అన్నారు ఏంటి, అది ఎక్కడ ఉందో చెప్తారా అంది. వాక్యం తీసుకో పలానా చోట ఉంది అని చెప్తే, అవిశ్వాసులు అంటే ఎవరు? అన్యజనులు. ప్రవచనాలు ఎవరికి? దేవుని నమ్మని వాళ్ళకి. కార్యాలు ఎవరు చూస్తారు ఎక్కువ? దేవుని తెలియని వాళ్ళు. చెప్తే అవునండి నిజమేనండి అన్నది. తప్పులేదు, మీ ప్రశ్న నేను చెప్తా. మనుషులు సొంత భాషలు ఉన్నాయి అని చూపించా. మనుషులు సొంతంగా మాట్లాడతారు. అంతేకాదు గణగణలాడతారు, ఇత్తడి వల్లే గణగణలాడతారు. దేవదూతల భాషలు ఉన్నాయి. అంతా చదివితే ఏముంటుందంటే లాస్ట్కి విశ్వాసము, ప్రేమ, నిరీక్షణ, ఈ మూడే నిలుసు. అంటే విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ మూడే నిలుసును. ఈ మూడిట్లో శ్రేష్టమైనది ఏది? ప్రేమ అని చెప్తే అప్పుడు అర్థమైంది ఆమెకి, ఓ ప్రవచనాలు విశ్వాసులకి అవిశ్వాసులకైనా అన్యులకైనా, ఆయన మనుషులు కూడా భాషలతో మాట్లాడతారు ఉంది. అంతేకాదు వారు ఏదేదో చేస్తారు, ఫలితం ఉండదు ప్రేమ లేకపోతే అని అడిగింది. మంచిదే. మళ్ళా ఆమె నా దగ్గర తప్పు పట్టుకోవాలని చూసింది. నేను ఎప్పుడైనా ఏదైనా పలిగితే వాక్యం ద్వారాగానే మాట్లాడతా, ఉత్తి మాటలు రావు. దేవుడు ఆమెకు చూసి ఆమె గురించి నాకు బయలుపరిచాడు. నన్ను దగ్గర తప్పు పట్టుకోవాలని చూసింది. అమ్మా నువ్వు ఏడుతున్నావు ఎందుకు అన్నా. నిజమైన ఏడిసాను రాత్రి, ఎప్పుడు వచ్చింది అంది. రాత్రి అన్న, రాత్రి ఏడిసాను అంది. అంతేకాదు ప్రార్థన ఎక్కువ చేస్తున్నావని బాధపడుతున్నావు కదా అన్నాను. అవునండి అంది. ఇప్పుడు ఎవరు దొరికారు దెబ్బకి? నేను దొరికానా, ఆవిడ దొరికిందా? నన్ను పరీక్షిస్తుంది అమ్మాయి. 3 జనలే ఉంటుంది మట్టగడ సంత. హల్లెలూయా. అడుగుతున్న తప్పుగా తెలుసుకోవచ్చు. అయితే ఆవిడ అడుగుతున్న వల్ల చాలా సంతోషం వచ్చింది. ఆవిడకేంటి, అవిశ్వాసులకి అన్నారు, అన్యులకి అన్నారు, దొరుకుతాడు అనుకుంది. తప్పులేదు, ఆన్సర్ అన్నీ దేవుడు బయలుపరిచాడు. నువ్వు ఎందుకు ఎడుతున్నావంటే చెప్తాలా, నువ్వెందుకు ప్రార్థన చేస్తున్నావంటే చెప్తాలా, కరెక్ట్ అని నేను ఇంకోటి చెప్పాను, చెప్పాను మీకు. అవునండి అంది. హల్లెలూయా.
నాకు అలా అడిగితే వల్ల నాకు బాధ ఏం లేదు, కానీ నేను ఎక్కువసేపు ప్రార్థన చేసామని అంటున్నానంటే అండి, నేను అనాలని అనలేదు కానండి, ఎవరో పక్కని కొంచెం బాధపడుతున్నారని వాళ్ళ గురించి నేను ఇలాగ అన్నాను. అది మీ మేలు కొరకే నేను మాట్లాడతా. ఏదైనా చక్కగా కొంచెం ఎక్కువసేపు ప్రార్థన చేస్తాను. అపవాదులు వెళ్ళిపోవాలని, శోధకుడు వెళ్ళిపోవాలని, శరీరాన్ని విడిచి గృహాలు విడిచి వెళ్ళిపోవాలని బలంగా ప్రార్థన చేస్తాను. హల్లెలూయా. ఇప్పుడు ఏం చేద్దాం చెప్పండి? ఇప్పుడు ఏం చేయాలి? అపవాదిని ఎదిరించాలి. దేవునికి నువ్వు దేవునికి లోబడినని చెప్పు కూడా ఇంట్లో సమస్యలు పావు. ఇది అపవాద పరిపాలన. ఆదాముకి దేవుడు అధికారం ఇస్తే అవ్వ ఆదాము అధికారం ఎవరికి ఇచ్చేశారు? అపవాదికి ఇచ్చేశారు. అందుకే సృష్టి మీద అధికారం అపవాదే. అయితే ఆ అధికారాన్ని మళ్ళీ ఎవరికి ఇచ్చి ఎవరు గెలుచుకున్నారు? యేసు ప్రభు గెలుచుకున్నాడు. ఇప్పుడు నీతిమంతుల ఆత్మలో చనిపోయిన ఆత్మలని ఎవరి సాధనలు ఉన్నాయి? దేవుని సాధనలో ఉన్నాయని శుక్రవారం నేర్చుకున్నాం. హల్లెలూయా. మంచిది. కొద్ది నిమిషాలు వాక్యం మాట్లాడి ఓపికగా వినాలి, నా యొక్క చూడాలి. బాగున్నప్పుడు ఎవరైనా ఏడుస్తారు, మంచిదే. ఆ ఏడుపు, ఆ బాధ, ఆ దుఃఖము జీవితాంతకాలం జ్ఞాపకం చేసుకుని పడిపోకుండా చూసుకోవాలి. నేను పాస్టర్ చనిపోయినప్పుడు, నేను బలహీనతగా ఉన్నప్పుడు ఎందుకో ఏడుపు ఆగలేదు, చాలా కాలం ఏడ్చాను. మరి సంఘస్థులు వచ్చేదని చెప్పారో లేదో నాకు మరి మైండ్ లేదు కాబట్టి తెలీదు. ఇంటి పక్క వాళ్ళు వచ్చి ఎందుకంటే అంతలాగా ఏడుతారో ఆగండి అంటాం నాకు కొంచెం తెలుసు. మరి సంఘస్థులు ఎన్నిసార్లు వచ్చారు, ఎన్నిసార్లు చెప్పారు, మరి మైండ్ నాకు తెలియదు, అసలు మనసులోకి ఎవరు రాలేదు. మీరు ఏడుపు బాగుంటారా ఎందుకు అని మగ అతను వచ్చి అంటం జరిగింది. ఎందుకు అంత బాధగా ఏడుతున్నారు? అప్పుడు సురుక్కుమంది మనసులోను ఎంతో కొంత ఆదరణ దొరికినట్టుగా అనిపించింది. మన జీవితంలో వస్తాయి, ఎవరికైనా వస్తాయి, మంచి వాళ్ళకి వస్తాయి, చెడ్డ వాళ్ళకి వస్తాయి. అది బతుకున్నంతకాలం ఆ బాధను గుర్తు చేసుకుని పడిపోకుండా చూసుకోవాలని మీకు ఈ మాట చెప్తున్నా. రెండో రాజులు 20 అధ్యాయము, రెండో రాజులు 20 అధ్యాయము. ఆ దినములలో ఉజ్జియాకు మరణకరమైన రోగము కలగగా ఆమోజు కుమారుడు ప్రవక్త అయిన యెషయా అతని ఎద్దకు వచ్చి
బ్రతకవు.
బతగావు. ఇక్కడ హిజ్కియాకి మరణం డైరెక్ట్గా చెప్పాడు పాస్టర్ గారు వచ్చి, యెషయా ప్రవక్తే, నువ్వు మరణం అవుతున్నావు. ఏమవుతారు చెప్పండి? మరణం అవుతున్నావు, ఇక బ్రతకు అని ఖచ్చితంగా చెప్తాం జరిగింది.
కనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకోమని యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పగా,
నీ ఇల్లు చక్కబెట్టుకోవని యెహోవా చెప్తున్నాను చెప్పగా
ముఖము గోడ
ముఖము గోడ తట్టి తిప్పుకుని యథార్థవంతుడిని
యథార్థ హృదయుడనై
హృదయుడినై సత్యముతో నీ సన్నిధిని ఎట్టు నడుచుతున్నావు,
అనుకూలముగా సమస్తం నేనెట్లు జరిగించి
అనుకూలంగా సమస్తం ఎలా చేశానో కృపతో జ్ఞాపకం చేసుకోమని విడిచిచ్చు చాలు. యెషయా వచ్చి నువ్వు మరణబోతున్నావు, ఇల్లు చక్కబెట్టుకో. ఇల్లు చక్కబెట్టుకోమంటే గబిక్కి మీరు ఏం చక్క పెడతారు? ఎండి, బంగారు, ముత్యాలు, రత్నాలు, డబ్బు ఇవన్నీ చక్క పెట్టుకుంటాక ప్రయత్నం చేస్తామమ్మా. ఈ కాదు, ఇల్లు అంటే హృదయమన్నా ఇల్లు. కేరళలో వచ్చేసి వరద కొండలు ఇరిగి పడిపోతే వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళు వెళ్ళిపోక ఫ్రిడ్జ్ తీసి పైన ఇట్టారు గోడ ఎక్కడో బల్ల మీద. మళ్ళీ వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోక మళ్ళీ పిల్లి కుక్కనంట ఇప్ప కట్టేసున్న ఇంట్లోనే ఇప్పుదామని మరి బయటకు వచ్చారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా ఆ ఊళ్ళో ఎన్ని గ్రామాలు కానీ ఒక్కళ్ళు లేరు, ఇంట్లోనే సమాధి అయిపోయారు. ఈ మధ్యలో మరి మీరు చూసారే లేదు, సమాధి అయిపోయారు. కేరళ అంటే మహా విగ్రహారాధన అనుకుంటా. ఆ గ్రామాలన్నీ భస్మమైపోయినాయి. నిజంగా మన గ్రామము మన పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్నామంటే ఖచ్చితంగా దైవజనులు చేస్తున్న, విశ్వాసం చేస్తున్న ప్రార్థనలన్నీ నేను చాలా సంతోషిస్తున్నా. ప్రియమైన వాళ్ళారా, ఒకలా ఇద్దరా ఎన్ని వందల మందో సమాధులు. మన ఇలా క్షేమంగా ఉన్నామంటే ఎంత దేవుని కృప. ఇంకోటి చెప్పనా, ఇంకా మంచి మాట. మన బైబిల్లో ఏముంటుందంటే, పాస్టర్ గారు పాదాలు ఎవరింట్లోకి నిలితే దులపాలి. వాళ్ళు లోబడకపోతే ఆ ధూళు సాక్ష్యము దేవుని దగ్గర ఇస్తుంది. దులపాలి, దులపాలా తినాలా? పాస్టర్ గారి కాళ్ళ కింద దులిపి రావాలి. వాళ్ళు ఇలా వినపోతే ఆ సమాధానం వెంట వచ్చేస్తుంది, వాళ్ళకు ఉండదు అని ఉంటుంది. చాలా అనుభవం నాకు దేవుడు నేర్పించాడు. ఆ అనుజనులో భక్తులు పదిహేనులు ఒక అతను దగ్గరికి వందల మంది వచ్చారు. నా పాదధూలు దులిపితే తినాలని చెప్పాడంట. ఏం చెప్పండి? పాదధూలు దులుపుతాను తినండి అన్నాడంట. తొక్కిచ్చలాడి 100 మంది పైనే చచ్చిపోయారు. దేవుడి దగ్గరికి వస్తే చచ్చి వాళ్ళు బతుకుతారా? దేవుడు అని చెప్పిన వాళ్ళ దగ్గరికి వస్తే చచ్చిపోతారా? మన మధ్య నెల నెల అవుతుంది. 100 మంది నిస్సారంగా తొక్కిని చచ్చిపోయారు. కాళ్ళుదులు దుమ్ము దులుపుతాడంట, తినాలంట, తింటాకొచ్చి చచ్చిపోయారు. ఎంత భయంకరం. అనుజనులు బత్తి, బత్తి కాదు భక్తి హీనత, భక్తి తెలుసుకోలేని వారు మట్ట వాళ్ళు. మన ప్రభు యేసు దగ్గర వచ్చిన బతుకు వాళ్ళే కానీ చచ్చిన వాళ్ళు బతుకుతారే కానీ చనిపోతామంటే ఉండదు. మరి మీరు ఈ మధ్య చూస్తున్నారు లేదు, 100 మంది చనిపోయినా ఇంకా అతని దగ్గరికి వెళ్ళి చుట్టూ తిరుగుతూనే ఉన్నారు, ఇంకా బుద్ధి రాలా. అంటే వీళ్ళు గొర్రెలు కాదు మేకలు.
మూర్ఖత్వం, ఎంత భయంకరం. ఇక్కడ హిజ్కియాకి రాజుగారికి అతను రాజు మాట చెప్తే అన్నాడు, అయ్యా నేను యథార్థంగాను ఎలా జీవించాను, ఎలా నడిచాను, ఎలా పరిపాలన చేశాను, దయతోటి జ్ఞాపకము చేసుకో అన్నాడు. అయితే మీకు త్వరగా కొన్ని మాటలు చెప్పాలనుకున్నాను ఈరోజు. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు, కన్నీరు ఏమిచ్చాడు అది దేవుడు జ్ఞాపకం చేసుకు వెంటనే మళ్ళీ ప్రవక్త దేవుడు మాట్లాడాడు. యెషయా వెనక్కి వెళ్ళి నీకు 15 సంవత్సరాలు దేవుడు ఆవుసు పెంచాడని చెప్పాడు.
కన్నీరు విడుచుట చూచితిని.
చాలు, సరిపోద్ది, నేను చాలా వాక్యం చెప్పాలి. అయితే కన్నీళ్ళతో చూశాను, నేను క్షమించాను, నీ ప్రవర్తన చాలా బాగుంది అని దేవుడు మెచ్చుకుని కన్నీళ్ళు ఇడటం వల్ల దేవుడు క్షమించి 15 సంవత్సరాలు ఆవుసు ఇచ్చేసాడు. దేవుడు పెంచాడు, ఇచ్చేసాడు. అక్కడ వరకు నీకు అర్థమవుతుందని చెప్తున్నాను. అది దేవుడు ఏం చేశాడు? మేలు చేశాడా, కీడు చేశాడా? మేలు. నేను ఒక మాట ఎందుకు చెప్పి, నేను ఏడుస్తా ఉంటే వచ్చి బలపరిచారు అని ఎందుకు జ్ఞాపం చేసుకున్నా? లేదా సంఘస్థులు వచ్చారు బలపరిచారు ఎందుకు జ్ఞాపం చేసుకున్నా? ఇది బతుకున్నంత కాలము అయ్యా నా ఇల్లు చక్కబెట్టుకోమన్నావు, అయ్యా నేను చక్కబెట్టుకోకపోతే నేను నరకానికి వెళ్ళిపోతాను, నా బతుకేమైపోను, నేను దొర్లు దొర్లు ఎడుతూ ఉంటే, మంచం పట్టి ఎడుతూ ఉంటే, నేను కన్నీళ్ళు కారుతూ ఉంటే, నేను ఇంకా ఇప్పుడు ప్యాషన్ మాట్లాడినారు, బకెట్ తన్నేతుంటే, లేకపోతే ఇలాగైపోతాను అలా అయిపోతుంటే, చచ్చిపోయే వాళ్ళు చచ్చిపోతుంటే ఈ కోతమంది ఎలా ఏమంటారు తెలుసా? బకెట్ తన్నేస్తున్నాడు, తన్నేస్తాడు ఈ మధ్యలో అంటే వీళ్ళకి ఎంత ఇష్టమో మరి ఏంటో అంటారు. వాళ్ళు కాదు, ఎవరు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు కూడా అంటారు అలాగా. ఏదో లోకు వాళ్ళకి వాళ్ళ పేరు మాసిపోతుంది ఇంకా అంటారంట. మాసిపోయే పేరు, బకెట్ తినేసి పేరు. హల్లెలూయా. హిజ్కియా జ్ఞాపకం చేసుకున్నాడు, నన్ను కూడా దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఇది నువ్వైనా నేనైనా ఆ కన్నీరు లేదా బాధ, వేదన, కలవరము బతుకున్నంతకాలం మరవకూడదు. ఆయన చేసిన మేలులు, ఆయన పెంచిన హౌసు, ఆయన స్వస్థపరిచిన ఆ కాలములో అంజూరపు ముద్ద ఆ పుండి మీద వేస్తే అది స్వస్థత అయ్యింది. దేవాలయంలోకి వెళ్ళాడు హిజ్కియా. చాలా గొప్ప కార్యం చేశాడు. మరి నీ పట్ల కూడా చేస్తున్నాడు, మర్చిపోతున్నావా? ఈ మధ్యలో మన సంఘంలో కాబట్టి కలవర చెంది భయపడి హాస్పిటల్కి వెళ్ళింది. బాగోక డాక్టర్ ఏం చేశాడంటే సీట్లు 60 సీట్లు కోసారు, ఇంకా 61 62 లేవు అన్నారంట. 100 రూపాయలు తను ఇంకో సీటు కోయిండి అందంట. 100 కదా 200 కదా 300 కదా నేను కొయ్య కోయిన వెళ్ళిపో అన్నాడంట. వచ్చేసింది. దిక్కులేని వాడికి 3 ఉపవాస ప్రార్థనలో పాల్పంచుకుని దేవుడు స్వస్థపరిచాడు. హల్లెలూయా. ఆ రోజు 2000, 1000, 1500 అవును, సాక్షి మీద చెప్పొచ్చు ఆవిడ. ప్రియమైన వాళ్ళరా, దేవుడు ఇతని ఆయుష్ పెంచాడు, సంతోషం. ఆ కృపనగా బలహీనత దేవుడు తీశాడు. నరకానికి ఒక వెళ్ళిపోతాడు మాకు అలా క్షమించి ఆయుష్ పెంచాడు. ఇన్ని కార్యాలు చేస్తే ఏం చేశాడు? మీరు కూడా ఏం చేస్తున్నారు? మనం కూడా ఏం చేస్తున్నాం? మేలు చేస్తే కీడు చేస్తున్నావా? మేలు చేస్తే దేవుని కనపడుతున్నావా? నీ గొప్ప దెబ్బ కింద చేసుకున్నావా అని నేర్చుకుందాం ఈరోజు. కింద వచ్చిన చదవండి, 12వ వచనం. ఆ కాలమున బబులోను రాజు
నా కుమారుడైన మెరోదక్బలదాను హిజ్కియా రోగి ఉండిన సంగతి విని
హిజ్కియా రోగి అయిన సంగతి తెలుసుకుని
పత్రికలను కానుకలు అతని యొద్దకు పంపగా
పత్రికలను కానుకలను అందరికి పంపగా, హిజ్కియా
మాట విని
దూతలు వచ్చిన మాట విని
వాటి లోపలికి రప్పించి.
చాలు. హిజ్కియా రోగి ఉన్నాడని రాజు కాబట్టి ఒక రాజు ఏం చేశాడంటే కానుకలు పత్రికలు పంపించాడు. ఏం పంపించాడు? పత్రిక అంటే శుభవచనం ఏంటి అని రాసి, ఈ సమస్యలు ఏంటి ఆ కాలం లెటర్లు రాసుకునేవారు. మళ్ళీ రాజుగారు బలహీన తర్వాత మళ్ళీ ఏం పంపించాడు? కానుక కూడా పంపించాడు. మురిసిగిపోయి వాళ్ళందరినీ లోపల రమ్మన్నాడు. హల్లెలూయా.